Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు వీడియో వచ్చేసి ఎగ్ పఫ్ చేసి చూపిస్తున్నానండి. ఎలాంటి బటర్ కానీ నెయ్యి కానీ ఒవేన్ ఏది లేకున్నా కానీ ఇంట్లోనే సింపుల్గా చేసేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ ఎగ్ పఫ్ చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒకటిన్నర కప్పు వరకు మైదాన్ని వేసుకోండి. ఇక్కడ నేను మైదాన్ని వాడుతున్నాను, మీరు కావాలంటే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు హెల్తీగా. నేను అచ్చం బేకరీలో ఎలాగైతే ఉంటుందో అదే టేస్ట్ రావడం కోసం మైదాన్ని వేసుకుంటున్నాను. తర్వాత ఈ పిండిలోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోండి. అలాగే మూడు టీ స్పూన్ల నూనెను కూడా వేసుకోండి. ఇది మామూలు నూనెనండి, వేడి చేసిన నూనె ఏమి కాదు. ఇలాగ నూనెను వేసుకున్న తర్వాత ఈ పిండిని చేత్తో బాగా కలపండి. ఇలా నూనెను వేసుకున్న తర్వాత పిండిని బాగా కలపాలండి. పిండిని కలిపిన తర్వాత ఈ పిండిలోకి కొంచెం కొంచెంగా నీళ్ళను వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఏ విధంగా అయితే కలుపుతామో ఆ విధంగా ఈ పిండిని కలపండి. ఈ ఎగ్ పఫ్లు చాలా బాగుంటాయండి. బేకరీలో వాటి కంటే కూడా మనం ఇలా ఇంట్లో చేసుకున్నామంటే ఇంకా టేస్ట్గా ఉంటాయి. మీరు పిల్లలకి హెల్తీగా పెట్టాలి అనుకుంటే మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండిని వేసి హెల్తీగా చేసి పెట్టండి. అలాగే ఇక్కడ నేను నూనెను వేసుకున్నాను కదా, పిండిలోకి మూడు టీ స్పూన్ల నూనెని. మీరు ఆ ప్లేస్లో ఆ నూనెకు బదులు నెయ్యినైనా వేసుకోవచ్చు. చూడండి, పిండిని ఇలా కలిపిన తర్వాత బౌల్ పైన మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు అలా పక్కన వదిలేయండి. తర్వాత ఒక చిన్న గిన్నెను తీసుకొని అందులోకి రెండు టీ స్పూన్ల మైదా పిండిని వేసుకోండి. అలాగే ఇందులోకి మూడు టీ స్పూన్ల నూనెను కూడా వేసుకోండి. ఇలా నూనెను వేసుకున్న తర్వాత ఈ పిండి ఉండలు లేకుండా స్పూన్తో బాగా కలపండి. ఇక్కడ నేను వచ్చేసి ఆరు ఎగ్ పఫ్లను చేస్తున్నానండి. ఆరిటికి సరిపోయే అంత పిండి కొలతను చెప్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ చేసుకున్నారంటే పిండి క్వాంటిటీ అనేది పెంచుకోండి. అదే తక్కువ చేసుకున్నారంటే పిండి క్వాంటిటీ అనేది తగ్గించండి. ఇలా కలిపిన తర్వాత ఈ గిన్నెను ఒక పక్కన పెట్టేసి తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి మూడు టీ స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ ఆవాలను వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రను కూడా వేసుకోండి. పెద్దవైతే మూడు ఉల్లిపాయలను ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. చిన్నవైతే నాలుగు ఉల్లిపాయలను వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. అలాగే కొంచెం కరివేపాకును వేసుకోండి. అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోండి.
ఉల్లిపాయ ముక్కలు ఇలా మూత పెట్టకుండా ఫ్రై చేసుకున్నాము అని అంటే క్రిస్పీగా అవుతాయండి. అదే మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నాము అని అంటే సాఫ్ట్గా ఉంటాయి. ఇలా మూతను పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉల్లిపాయ ముక్కలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, మూత పెట్టుకొని ఉల్లిపాయలను ఇలా మగ్గించుకున్నాము అని అంటే ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా అవుతాయి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకోండి. ఇక్కడ నేను గరం మసాలాను కూడా వేసుకుంటున్నానండి, మీరు వద్దంటే స్కిప్ చేసేయండి. అర టీ స్పూన్ గరం మసాలాను కూడా వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. ఫైనల్గా ఇందులోకి ఒక గుప్పెడు కొత్తిమీర తరుగును వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర తరుగును వేసుకొని కలపండి. ఇలా కొత్తిమీర తరుగును కూడా వేసుకొని కలిపిన తర్వాత ఈ మిశ్రమాన్ని పక్కకు దించేసి కంప్లీట్గా చల్లారనివ్వండి. ఎగ్ పఫ్లోకి స్టఫింగ్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఎలా ఉందో చూద్దాం. చూడండి, పిండి కూడా మంచిగా నానిపోయి ఉంది. ఇలా చేత్తో పిండిని మరొకసారి కలపండి. తర్వాత ఈ పిండిని ఇలా కొంచెం కొంచెంగా తీసుకుంటూ పిండి మొత్తం ఒక ఏడు బాల్స్ వచ్చేలాగా చూసుకోండి. ఇంత పిండిని తీసుకోండి. ఇక్కడ మనం చపాతీలని ఏడు నుండి ఎనిమిది వరకు చేసుకోవచ్చండి. ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ చపాతీ పీట పైన పొడిపిండిని చల్లుకుంటూ ముందైతే ఈ పిండిని పొడిపిండిలో ఇలా బాగా డిప్ చేయండి. మైదా పిండి కదా, ఇది అంటుకుంటుంది. ఇలా డిప్ చేసిన తర్వాత ఇలా కొంచెం కొంచెంగా పొడిపిండిని చల్లుకుంటూ మనం చపాతీని ఏ విధంగా అయితే చేస్తామో ఆ విధంగా పల్చగా, మరీ పల్చగా చేయండి. ఇది అనేది రౌండ్గా రావాల్సిన అవసరం లేదండి. చపాతీలాగా రౌండ్గా ఎలాగైనా రావచ్చు. తర్వాత మనం అంచుల వెంట కట్ చేస్తాం కదా. మీరైతే మధ్య మధ్యలో పొడిపిండిని చల్లుకుంటూ వీలైనంత పల్చగా చేసుకోండి. పొడిపిండిని చల్లుకోకుండా తీసుకున్నారంటే ఇవనేది అంటుకుపోతాయి. చూడండి, ఈ విధంగా పల్చగా చేసి తీసుకోండి. కనిపిస్తుంది కదా. ఇలా పల్చగా చేసుకున్న తర్వాత ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంకా మిగిలిన కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఇక్కడ నేను ఒక ఏడు వరకు చేస్తున్నాను, మీరు ఒక ఎనిమిది వరకైనా చేసుకోవచ్చు. నేనైతే ఏడు వరకు చేస్తున్నాను. మళ్ళీ చెప్తున్నాను, మధ్య మధ్యలో పొడిపిండిని చల్లుకుంటూనే చేయండి, అప్పుడే ఇవి అంటుకోకుండా ఉంటాయి. పొడిపిండిని చల్లకుండా చేశారు అని అంటే ఇవి ఒకదానికి ఒకటి అంటుకుంటాయి. చూడండి, ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకుంటూ మనం ముందుగా కలిపి పెట్టుకున్నాం కదా మైదా పిండిలో నూనెను వేసుకొని ఇది ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ మొత్తానికి స్ప్రెడ్ చేయండి. మనం చేసుకున్న చపాతీ ఉంది కదా, చపాతీ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకోండి.
ఇలా చేసుకున్న తర్వాత దీనిపైన మరొక చపాతీని పెట్టుకోవాలండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన ఏడు చపాతీలను కూడా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మీకు సమానంగా లేదు అని అంటే ఇలా కొంచెం లాగినట్లు చేయండి, ఎందుకంటే ఇది మైదా పిండే కదా, సాగుతుంది. చూడండి, ఇలా సమానంగా చేయండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, అన్నీ ఒక్కటే సైజులో రావాలని ఏం లేదు. ఇలా వచ్చినా కానీ ఇలా మనం సమానంగా చేసుకోవచ్చు. మనం ఎలా చేసాము అంటే అలా వస్తుంది మైదా పిండి కదా. అదే గోధుమ పిండి అయితే కొంచెం కష్టంగా ఉంటుంది. కానీ ఇలా కొంచెం అంటే గట్టిగా ఒత్తినట్లుగా అనండి. రెండో చపాతీని పెట్టుకున్న తర్వాత దీనిపైన కూడా మనం ముందుగా కలిపి పెట్టుకున్న మైదా పిండి ఆయిల్ ఉంది కదా, ఈ పేస్ట్ని వేసుకొని సేమ్ ఇంతేనండి, మిగతా ఏడింటికి కూడా ఇలానే చేయాలి. మర్చిపోకుండా ఒకదానిపైన మరొకటి వేసేటప్పుడు కొంచెం ప్రెస్ చేసినట్లు అనండి చేత్తో, అప్పుడు మనకి కరెక్ట్గా ఉంటాయి. అదే మనం అలానే ఉంచాము అని అంటే ఈ పొరలు అనేది ఊడిపోతాయి. ఒకదానికొకటి ఏమీ అంటుకోవండి, కరెక్ట్గా ఉంటాయి. కొంచెం ప్రెస్ చేసినట్లు అన్నా కానీ ఏమీ అంటుకోవు. తర్వాత నేను మీకు చూపిస్తాను అసలు అంటుకుంది లేనిది కూడా మీకు తెలుస్తుంది. ఇలా సేమ్ మిగిలిన ఏడు చపాతీలను కూడా ఇలానే వేసి తీసుకోండి. చూడండి, ఇక్కడ నేను అన్నీ వేసుకున్న తర్వాత చూపిస్తున్నాను. ఇలా ఏడు చపాతీలని వేసుకున్న తర్వాత ఇలా అంచుల వెంట సమానంగా కట్ చేయండి, అప్పుడు మనకి కరెక్ట్గా ఉంటుంది. ఇలా స్క్వేర్ షేప్లో వస్తుందండి, రౌండ్గా ఏమీ రాదు. ఇలా ఎక్స్ట్రా పిండి మొత్తాన్ని తీసేసి తర్వాత సేమ్ ఇదే ప్రాసెస్లో మళ్ళీ చేయండి. ఇక్కడ నేను ఆరు ఎగ్ పఫ్లను చేస్తున్నానని చెప్పాను కదా, ఇక్కడ నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసి తీసుకోండి. ఏంది ఇంత పిండిలోకి ఎగ్ పఫ్లే ఎలా చేస్తాము అని అనుకుంటారేమో, మీకు అది నేను చూపిస్తానండి. ఇలా సమానంగా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను కట్ చేసిన తర్వాత మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఒక్కొక్క పీస్ అండి. ఇందులోకి ఒక్కొక్క ఎగ్ పెట్టుకోవచ్చు. చూడండి, పొరలు కూడా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో దేనికి దానికి విడిగా. ఇలా కట్ చేసుకున్న ఈ పీసెస్ మొత్తాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోండి.
తర్వాత ఇదే చపాతీ పీట పైన ఒక్కొక్క పీస్ని పెట్టుకొని చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా సైజ్ అనేది ఇంకొంచెం పెంచండి. మరీ గట్టిగా ప్రెస్ చేస్తున్నట్లు కాకుండా ఇలా కొంచెం మెల్లిగా ఇంకొంచెం పెరిగితే సరిపోతుందండి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదా, ఉల్లిపాయల స్టఫింగ్, ఆ స్టఫింగ్ని పెట్టుకొని ఉడికించిన ఎగ్స్ అండి. ఎగ్ ఏంది ఇలా ఉంది అనుకుంటారేమో, ఇవి ఈరోజు పెట్టిన ఎగ్స్ అండి. ఈరోజు పెట్టిన ఎగ్స్ పొట్టు అనేది చక్కగా రాదు, ఇలానే వస్తుంది. ఫారం దగ్గర తెచ్చుకుంటే వాళ్ళు ఈరోజు పెట్టిన ఎగ్స్ ఇచ్చారు. ఎగ్ని ఇలా హాఫ్కి కట్ చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఎగ్ని పెట్టుకోండి. ఎగ్ని పెట్టుకున్న తర్వాత చూడండి, ఇలా ఒక పొరను తీసి ఈ ఎగ్ని కవర్ చేయండి. ఇలా చేసాము అని అంటే స్టఫింగ్ అనేది ఆయిల్లోకి ఊడిపోయి పడదు. మీరు ఇవి చేసేటప్పుడు పొడి పిండిని ఎక్కువ చల్లుకుంటూ చేయమన్నాను కదా, చపాతీలాగా పాముకునేటప్పుడు పొడి పిండిని ఎక్కువగా చల్లుకుంటేనే ఇలా పొరలు పొరలుగా వస్తుంది, లేదంటే ఒకదానికొకటి అంటుకుపోయే వస్తుంది. అందుకే చెప్పాను కొంచెం పొడి పిండిని ఎక్కువ చల్లుకుంటూనే చేయండి. ఇలా చేసుకున్న తర్వాత దీనిని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కవర్ చేయండి. మనకి ఎగ్ పఫ్లు ఎలాగైతే ఉంటాయో ఆ విధంగా చేయండి. లాస్ట్లో ఇలా కొంచెం ప్రెస్ చేసినట్లు అన్నారంటే ఇది చక్కగా అంటుకుంటుంది ఊడిపోకుండా. చూడండి, ఒకటైతే రెడీ అయిపోయింది. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలినవి కూడా చేసుకోండి. తర్వాత ఆయిల్ని మీడియం హీట్ చేసి మీడియం హీట్లో ఉన్న ఆయిల్లోకి ఎగ్ పఫ్లను వేసుకోండి. ఆయిల్ కూడా మరీ ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదండి. ఇక్కడ నేను వేసుకున్నాను కదా, కొంచెం ఇవి మునగకుండా ఉండాలి ఎగ్ పఫ్లు అనేవి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని గరిటెతో ఇలా నిదానంగా రివర్స్ చేసుకుంటూ ఈవెన్గా ఫ్రై అవనివ్వండి. ఇవి లోపల వరకు మంచిగా కాలాలి అని అంటే ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. అప్పుడే లోపల వరకు మంచిగా కాలుతాయి. అదే హై ఫ్లేమ్లో పెట్టారు అంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి, కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటాయి. గరిటె కూడా ఇలా కొంచెం ఫ్లాట్గా ఉండే గరిటెను తీసుకొని నిదానంగా రివర్స్ చేసుకోండి. ఇలా మంచిగా లో ఫ్లేమ్లో కాలనివ్వండి, లోపల వరకు కాలుతాయి. చూడండి, ఇలా మంచిగా కాలిన తర్వాత ఇంకా ఇవి ఆయిల్లో నుండి తీసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. మనకి బేక్ అయితే ఎలాగుంటాయో అలానే ఉన్నాయి కదా, సేమ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది ఎలాగుందో. చూసారు కదా, ఇంట్లోనే ఎంత సింపుల్గా ఎగ్ పఫ్లను చేసుకోవచ్చు. నెయ్యి కానీ బటర్ కానీ ఓవెన్ కానీ ఏమీ లేకపోయినా కానీ.
ఇక్కడ నేను మీకు ఒక ఎగ్ పఫ్ని కట్ చేసి కూడా చూపిస్తాను. లోపల వరకు ఎంత మంచిగా కాలిందో మీకే కనిపిస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టి కాల్చాము అని అంటే మంచిగా కాలుతుంది. కనిపిస్తుంది కదా లోపల వరకు ఎంత మంచిగా ఫ్రై అయిందో. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నాము అని అంటే ఇలా మంచిగా కాలుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.